ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మ నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానందాయ నమః. ఓం సదాశివాయ నమః. మనోహి ద్వివిధం ప్రోక్తం. మనోహి ద్వివిధం ప్రోక్తం అంటే మనస్సు రెండు విధాలుగా ఉందట. రెండు విధాలుగా ఉందని మహాత్ములు చెప్తున్నారు. శుద్ధంచ శుద్ధమేవచ అంటే శుద్ధము అశుద్ధము అని, శుద్ధ మనస్సు అశుద్ధ మనస్సు, ఈ మనస్సే రెండు విధాలుగా మనకు ఉంటుందంట. అశుద్ధం కామసంకల్పం, శుద్ధం కామ వివర్జితం. అశుద్ధం కామ సంకల్పం, శుద్ధం కామ వివర్జితం.
ఒకే మనసు రెండు విధాలుగా ఎలా ఉంటుంది గురువు గారు?
ఎలా ఉంటుంది అంటే వృత్తి వృత్తిరహితము. ఇప్పుడు మనము నిద్రలో ఉన్నాము. నిద్రలో ఉన్నప్పుడు మన మనస్సు అనేక విధాలుగా కలలు వ్యవహరిస్తుంది. వ్యవహరించినప్పుడు మనం ఉదయం లేచిన వెంటనే, ఆహా రాత్రి ఏదో ఒక ఆబోతు ఎంట తగిలింది నన్ను, అది నిజమనుకుని భ్రమపడ్డాను, భయపడ్డాను, కానీ తెల్లవారు లేచేసరికి ఏం లేదు. అంటే ఇదంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే అశుద్ధమే. అంటే సంకల్ప వికల్పాలన్నీ కూడా అశుద్ధమే. ఇవేవీ లేని స్థితి ఏదైతే ఉన్నదో అది శుద్ధం. ఏదీ లేని స్థితి ఎలా వస్తుంది అంటే చక్కగా అలా ఆసనం వేసుకుని గురువు చెప్పినటువంటి విద్య ఏదైతే ఉన్నదో అది నిరంతరము మనం సాధన చేస్తూ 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 ఉంటుండగా మనస్సు, ప్రాణము, దృష్టి అన్నీ అంతర్ముఖం అవుతాయి.
ఎప్పుడైతే అంతర్ముఖమయ్యాయో అప్పుడు మనస్సు వృత్తి నశించిపోతుందన్నమాట. ఆ విధంగా అది శుద్ధ మనసు అవుతుంది. అంతేగాని కోరికలు నేను మోక్షం పొందాలి అన్నది కూడా అక్కడ కోరికగానే పరిగణిస్తుంది అనమాట. ఎందుచేతనంటే అది కూడా ఒక రకంగా కోరికే. నేను మోక్షం పొందాలి, జన్మలు ఎవడు పడతాడు ఈ బాధలన్నీ, పుట్టడం చావడం పుట్టడం చావడం, ఈ జన్మ ప్రవాహ చక్రంలోంచి ఇడువడి నేను ఆ ప్రశాంతమైనటువంటి ఆ స్థితి భగవత్ ప్రాప్తిని పొంది, ఆ భగవత్ సాన్నిధ్యాన్ని పొంది, ఆ పరమాత్మలోనే నేను ఐక్యమైపోయి ఉంటే నాకు ప్రశాంతమైనటువంటి స్థితి, ఎప్పుడు ఆనంద స్థితిలో ఉంటాను కదా అనేటువంటి ఆలోచన కూడా అది సాధన ద్వారా కలిగితే మహా అద్భుతం, జన్మరహితం. కానీ అలా కూడా అలాంటి కోరిక కూడా నీకు అవసరం లేదు అని భగవద్గీతలో కృష్ణుడు కూడా చెప్తారు. ఎందుకంటే నీ ప్రయత్నము నువ్వు చెయ్యి, నీ ప్రయత్నము నువ్వు చెయ్యి, అది నాకు ఫలం వస్తుందనే భావన పెట్టుకును, నీ పని మాత్రం నువ్వు చెయ్యాలి, నువ్వు చేస్తూనే ఉండాలి. Perform your duties established in yoga, renouncing attachment and success and failure. అది సక్సెస్ అవుతుందా, అది ఫెయిల్యూర్ అవుతుందా అని చూడకు నువ్వు. Attachment and success and failure, నీ పని నువ్వు చెయ్యి. సర్వకాల సర్వస్థితి నువ్వు పని చేయడమే నీ పని. అంతేగాని ఇది ఫెయిల్యూర్ అవుతుందా, నాకు ఫలితం వస్తుందా, నేను సక్సెస్ అవుతానా, నేను విన్ అవుతానా, నేను గుర్రం మీద ఎగురుతానని ఊహించకు, భ్రమలు పడకు. నువ్వు నిస్వార్థంగా నిస్సంకోచంగా నువ్వు ఆ యందు మనసు పెట్టి సాధన చేస్తే తప్పనిసరిగా నువ్వు గమ్యం చేరుకోగలుగుతావు. ఆ విధంగా రెండు రకాలుగా ఉన్నది మనస్సు. ఏంటి? అశుద్ధ మనసు, శుద్ధ మనసు. మనం ఇప్పుడు అశుద్ధం మనోహి ద్వివిధం ప్రోక్తం, శుద్ధంచ శుద్ధమేవచ, అశుద్ధం కామ సంకల్పం, శుద్ధం కామ వివర్జితం. ఎప్పుడైతే శుద్ధమైపోయిందో, కామం అంటే కోరికలు అన్నమాట, ఇవన్నీ కూడా అక్కడ నశించిపోయాయి. మనం ఇప్పుడు పరతత్వమును ధ్యానిస్తున్నాం, పరతత్వమును ధ్యానిస్తూ ఉన్నాం. మొదటగా మనన రూపమగు మనస్సు రెండు విధాలుగా ఉంటుంది. ఇప్పుడు చెప్పాను కదా ఎలా ఉంటుంది అంటే, రెండు విధాలుగా ఎలా ఉంటుందని నువ్వే అడిగావు కాబట్టి అది రెండు విధాలుగా మనం ధ్యానిస్తాం. మనన రూపమగు మనస్సు రెండు విధాలుగా ఉంటుందని విజ్ఞులు చెప్పారు. విజ్ఞులంటే ఏమి ఎవరని అడగలేదేమి?
అడుగు, విజ్ఞులంటే ఎవరని అడుగు.
విజ్ఞులంటే ఎవరు?
విజ్ఞులంటే చాలా కాలము తపస్సు చేసి తపస్సు ద్వారా జ్ఞానాన్ని పొంది ఆ జ్ఞానం ద్వారా గ్రహించి చెప్పినటువంటి వారు విజ్ఞులు, అంటే మహాజ్ఞానులు అన్నమాట. ఆ విధంగా మనకు ఉంటుందని, రెండు విధాలుగా ఉంటుందని విజ్ఞులు మనకు ప్రవచనం చేశారు, అంటే చెప్పారనమాట. ఏమని? ఒకటి శుద్ధ మనస్సు అని, రెండవది
పరిశుద్ధ మనసు.
అశుద్ధము. ఒకటేమో శుద్ధము, రెండవది అశుద్ధము.
అశుద్ధం.
అశుద్ధము మనస్సు యొక్క అశుద్ధము మనస్సు యొక్క అశుద్ధ విభాగం దృశ్య సంబంధమైన కామ వికారములు సంకల్పములు కలిగి ఉంటుంది. ఇక రెండవ విభాగం కోరికలు లేనిదై, కోరికలు లేనట్టిదై the absolution. చూసా, అబ్సల్యూట్ అంటే శుద్ధ స్వరూపము అయి ఉంటుంది. జగత్తు మనకు, జగత్తు భావనకు మనం మునుముందే ఉన్నట్టే మనస్సు శుద్ధ మనస్సు. ఇందాకేమడిగావు నువ్వు? చెప్పు.
విజ్ఞానులు అంటే ఎవరని అడిగారు.
ఆహా, దానికి ముందు శుద్ధ మనస్సు, శుద్ధ మనస్సు, అశుద్ధ మనస్సు రెండు విధాలుగా ఎలా ఉంటుంది గురుగారు అని అన్నావు కదా. ఆ విధంగా జగత్తు భావనకు మునుముందే ఉన్నట్టే మనస్సు శుద్ధ మనస్సు, అశుద్ధ మనస్సు రెండు విధాలుగా ఉంటుందని ఈ శుద్ధ మనస్సు సాధన ద్వారా అది శుద్ధమవుతుందని, అది ఏ సాధన లేకపోయినంత కారణం చేత అది అశుద్ధంగానే మిగిలిపోతుందని మనసును శుద్ధం చేయడానికే మహాత్ములు ఈ యొక్క గొప్ప సాధనను మనకు అందించారు. ఇది ఏది అందించింది? అమృత బిందు ఉపనిషత్తు. ఈ శ్లోకము అమృత బిందు ఉపనిషత్తులో ఇంత స్పష్టమైనటువంటి విద్యను, అంటే మనస్సు గురించి ఇంత స్పష్టంగా మనకు వివరించారన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః.